Hi friends, welcome to my channel Kammani Amma Ruchulu. ఈరోజు నేను చేసిన రెసిపీ క్యాబేజీ పెసరపప్పు ఇగురు కూర. ఈ కూర రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ కూర ఎలా చేయాలో ఒకసారి చూద్దాము. ముందుగా ఈ సైజు క్యాబేజీని అయితే తీసుకున్నాను. దీనిలో సగం కట్ చేసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న క్యాబేజీని ఒక బౌల్
ఒక బౌల్లో వేసుకొని శుభ్రంగా కడిగి ఒక స్ట్రైనర్లోకి తీసుకుందాము.
చాయ పెసరపప్పును కూడా తీసుకొని శుభ్రంగా కడిగి ఒక గంట ముందు ఇలా నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై అయ్యాక తరిగిన క్యాబేజీని కూడా వేసుకొని కలుపుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టి 7-8 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
8 నిమిషాలు అయ్యాక మూత తీసి చూద్దాము. మంచిగా పెసరపప్పు క్యాబేజీ ఉడికింది. ఇప్పుడు దీనిలో ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా పసుపు కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలి.
మధ్య మధ్యలో కలుపుకుంటూ అల్లం పచ్చివాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయాక 1.5 స్పూను ధనియాల పౌడరు, తగినంత కారం కూడా వేసుకొని, కారం వేశాక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కారంలో ఉన్న పచ్చివాసన కూడా పోతుంది. క్యాబేజీ పెసరపప్పు ఇగురు కూర రెడీ అయింది. చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా చేయాలో, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.